Welcome to Star nine News.
Singarayakonda మండలంలోని స్థానిక బాలాజీ నగర్కు చెందిన తిమ్మిశెట్టి బంగారమ్మకు సింగరాయకొండ గురుకుల పాఠశాల ఎదురుగా సర్వే నెంబర్ ఆరు వందల అరవై ఏడు బై మూడులో రెండెకరాల ఎనభై మూడు సెంట్ల భూమి ఉంది. ఈ భూమిలో కుంచాల తిరుపతమ్మ మరియు కుంచాల రత్తమ్మలకు ఇరవై ఐదు సంవత్సరాల క్రితం తమ తల్లి కెమ్మిశెట్టి బంగారమ్మ ఆడపిల్లలకు పసుపు కుంకుమ సాంప్రదాయం కింద డెబ్బై సెంట్ల పొలాన్ని ఆడపిల్లలకు ఇచ్చారు. ఆ తర్వాత మిగిలిన పొలం తమ తల్లి పేరు మీద ఉందని తెలియజేశారు. తమ తల్లి బంగారమ్మ మరణించిన అనంతరం తమ సోదరులైన పెద్ద వెంకటేశ్వర్లు, చిన్న రామయ్య తనకు తెలియకుండా తమ తల్లి ఆస్తిని వారి భార్యల మీద పాస్ పుస్తకాలు చేయించుకున్నట్లుగా తెలియడంతో ఆడపిల్లల కోర్టును ఆశ్రయించారు. తమకు వాటా వస్తుందని ఆడపిల్ల హక్కు చట్టం కింద తమ వాటాను తమకు ఇవ్వాల్సిందిగా సోదరులను కోరారు. అయినా సోదరులు తమ సోదరిమణులు కూడా అని కూడా లేకుండా వారిని హింసిస్తున్నారని తిరుపతమ్మ, రత్నమ్మ తెలియజేశారు. తమ తల్లిని ఆస్తిని తన సంతానమైన పిల్లలకు సమానంగా పంచాలని స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో వినతి పత్రం అందజేశారు.
మాట్లాడు, ఇప్పుడు మాట్లాడు.
సార్, మా అమ్మగారి పట్ట ఎకరాల నుంచి ఉంది సార్. మా అమ్మగారికి నేను మా అమ్మగారి దాని మీద కోర్టు వేసుకున్నాం. మూడు ఎకరాల బిట్టు మీద వేసాం. మూడు ఎకరాల బిట్టు తెచ్చుకున్నాం. తెచ్చుకున్నప్పుడు ఆరేళ్ళు అయ్యింది సార్. సార్ అట్నే ఉన్నాం, మేము ప్లాట్ ఉండం ఉండకుండా ఇల్లు ప్లాట్లు చేసి అమ్ముతున్నారు.
ఎవరు?
మా తమ్ముడు సార్, తమ్మిశెట్టి చిన్నరామయ్య, తమ్మిశెట్టి వెంకటేశ్వరులు, తమ్మిశెట్టి చిన్నమ్మాయి, తమ్మిశెట్టి చింతరామయ్య, తమ్మిశెట్టి సుబ్రహ్మణ్యం, సీను, వీళ్ళు మొత్తం వాళ్ళు మగవాళ్ళు. నేను పిల్లల్ని పెట్టుకున్నాను సార్. రాత్రి కొక్కిలో వేసుకొని నా అద్దురాలు వరకు నా ఇంటి వరకు వచ్చి నువ్వేం చేసుకోండి చేసుకో, నాకు గందరగోళం చేస్తే కేసు పెట్టారు. వాళ్ళు పట్టించుకున్నారో లేదో నాకు అది తెలియదు
ఎస్ఐ సార్ ఇక్కడికి వచ్చి మేడం గారికి అర్జీ రాసియండమ్మా, ఇది కోర్టులో ఉంది కదా, కోర్టులో రన్ అయ్యేటప్పుడు అట్లా ప్లాట్లు చేయకూడదు కదా, మేడం గారిని కలవండి అన్నాడు.
అన్నారు. ఇక్కడ అప్పుడు చేస్తున్నాడు. నైట్కి నైట్ ఏం తీపిచ్చాడు సార్ రాత్రి.
మేడం గారికి అర్జీ రాసుకొని.
మళ్ళీ ఇప్పుడు అన్ని తోలిచ్చాడు, మళ్ళీ కట్టుతున్నాడు. నైట్ నైటే కట్టేస్తున్నాడు రూములు. నేను భయ.
స్కూలు పాఠశాల ఎదురు కుంచాల రత్తమ్మ,
నా పేరు కుంచాల రత్తమ్మ. సర్వే నెంబర్ చెప్పు.
ఇరవై రెండు ఎకరాల ఎనభై మూడు సెంట్లు
ఆరు వందల అరవై ఏడు బై మూడు సర్వే నెంబర్.
Survey number.
ఆరు వందల
అయితే మమ్మల్ని తడవకొకసారి బయటికి వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని రౌడీలను తీసుకొచ్చి దాడి చేస్తున్నాడు.
అమ్ముకొని తింటున్నాడు.
అది ఆల్రెడీ అమ్మి ఉండారు నలభై సెంట్లు, రూములు కూడా ఉండయి అక్కడ.
మొత్తం అమ్ముకొని
రెవెన్యూ వాళ్ళేమో పట్టించుకోవట్లేదు.
మండల ఆఫీసర్లు కూడా సరిగ్గా
మండల ఆఫీస్ వాళ్ళు ఇరవై ఏళ్ళ నుంచి తిరుగుతున్నా ఆఫీసుల చుట్టూ, పట్టించుకోవట్లేదు.
ఎంఆర్ఓ ఏమంటున్నాడు?
ఆ
ఆల్రెడీ జడ్జిమెంట్ కూడా అయిపోయింది సార్. ఇది అయిపోయినాక మళ్ళీ కోర్టులో మేము వేసాం సార్,
మీరు ఏమైనా కోర్టులు వేసారా?
కోర్టులో వేసాం సార్, కోర్టు పేపర్స్ కూడా ఉండయి సార్.
కుంచాల తిరుపతమ్మ కోర్టులో వేసాం సార్. వేస్తే కోర్టులో ఏమన్నారంటే ఇది కోర్టులో ఉంది, ఎవరు కదిలియొద్దని చెప్పారు. అయినా కూడా వాళ్ళు వస్తూనే ఉండారు, దాడి చేస్తూనే ఉండారు, మమ్మల్ని కొడుతూనే ఉండారు. నేను కేసు రాసా, ఆ కేసు కూడా కోర్టులో రన్ అవుతుంది.
మాకు జడ్జిమెంట్ కాపీ వచ్చింది సార్.
అవునమ్మా, అది మీ వాళ్ళ కొడుకులది కదా, మీ అమ్మ కొడుకులకి ఇస్తుంది కదా, మీకు ఎలా వస్తుంది?
బాబు ఆడపిల్లలంగా సార్ మా అమ్మది, అది కోర్టు ద్వారాగా తెచ్చుకున్నాం.
గెలుచుకున్నారు కదా సార్ కోర్టులో.
జడ్జిమెంట్ అయిపోయింది సార్, కోర్టు దాకా తెచ్చుకున్నారు,
రామారావు చట్టం ఉందిగా సార్, రామారావు చట్టం గుండా సమాచార హక్కు చట్టం కింద తెచ్చుకున్నాం సార్.
కోర్టులో గెలుచుకున్నాం. మళ్ళీ కుంచాల తిరుపతమ్మ సర్వే కేసింది సార్. సర్వే కేసి సర్వేలు అయిన దాకా ఆగాలి కదా సార్. మళ్ళీ కొక్కిలింగ్ తెచ్చి మమ్మల్ని నానా బూతులు తిట్టి మమ్మల్ని రౌడీలు తీసుకొచ్చి బెదిరించి మీరు ఖాళీ చేయండి అని వీళ్ళు కాసేపు అప్పులోళ్ళు కాసేపు మమ్మల్ని గందరగోళం చేస్తున్నారు సార్. అవన్నీ రికార్డు తీసి పెట్టాను. రికార్డు తీసి రాత్రి పోయి కంప్లైంట్ రాసిచ్చా సార్కి, ఏఎస్ సార్కి రాసిచ్చా. సార్ ఏమన్నాడంటే ఎంఆర్ఓ మేడం కలువమ్మ, ఒక రిపోర్ట్ రాసి ఎంఆర్ఓ మేడంకి ఇయ్యి, ఇది కోర్టులో ఉంది, ఎవరు దిగటానికి లేదని. ఇప్పుడు ఎంఆర్ఓ మేడం మాకు ఇస్తే మేము వెళ్ళి అక్కడ ఆపేస్తామని చెప్పాడు సారు. ఇక్కడికి వచ్చాం, మేడం గారు అయితే లేరు.
ఎస్ఐ అడుగు బొమ్మన్నాడు. పొద్దున వెళ్ళాను, బైండ్ వర్క్ కేసు పోయినసారి రెండు నెలల కింద మూడు నెలల కింద రాస్తే వీళ్ళు పిలవలేదు.
ఇంజక్షన్ బైండ్ వరకే ఇంజక్షన్ ఆర్డర్
ఎంఆర్ఓ ఆఫీస్ వాళ్ళు పిలవకుండా మేనేజ్ చేశారు. ఇప్పుడు వెళ్తే ఆయన ఎంఆర్ఓ ఆఫీస్ కాడికి వెళ్ళమ్మా నువ్వు అన్నాడు.
మాకు సరైన న్యాయం జరగట్లా.
ఎంఆర్ఓ ఆఫీస్ కాడికి నువ్వు వెళ్ళి కానిస్టేబుల్ని పంపిస్తానన్నాడు. మాకు న్యాయం జరగాలి.
సరే న్యాయం ఏ ఆఫీస్లోనూ జరగట్లేదు సార్.
ఇరవై ఏళ్ల మించి
ఇరవై ఏళ్ల నుంచి సరే న్యాయం ఎక్కడ జరగట్లేదు.
ఎక్కడా జరగలేదు.
లంచాలు తీసుకుంటున్నారు, అసలు పట్టించుకోవట్లేదు.
వాళ్ళు కొడుతున్నారు, మేము కేసులు పెడుతున్నాం, వాళ్ళు కొడుతున్నారు, మేము కేసులు పెడుతున్నాం సార్.
లంచాలు తీసుకొని ఆడోళ్ళని కూడా లేకుండా పోలీస్ స్టేషన్లో కానీ ఇక్కడ కానీ ఇరవై
రెండు కేసులు
బూతులు తిడతారు,
ఏళ్ల నుంచి సరైన న్యాయం ఏ ఆఫీస్ నుంచి మాకు జరగలేదు.
జరగలా.
ఎవరు మా ఇళ్ళకి వచ్చి ఏంది మీ పరిస్థితి అని అడిగిన వాళ్ళే లేరు. మేము ఆ పూటకు ఆ పూట కూలి చేసుకునే వాళ్ళు.
కూలి చేసుకునే వాళ్ళం సార్ మేము.
మా తండ్రి పనికి వెళ్తే కొట్టి పడేశారు మా నాన్నని, కాళ్ళు ఎరగొట్టి గందరగోళం చేశారు.
కాళ్ళు ఎరగొట్టారు, నడువులు ఎరగొట్టారు సార్. ఆల్రెడీ కోర్టులో నడుస్తుంది, కోర్టులో
తీసుకొచ్చి మనుషులు వేసుకొని వచ్చి తవ్వాడు. తవ్వి
ఇండిషన్ ఆర్డర్ ఎవరికి ఇచ్చారు?
నడుస్తున్న కాగితాలు
మా అమ్మకి ఇచ్చారు, కుంచాల రత్తమ్మ పేరు మీద ఇంజక్షన్ ఇచ్చారు.
మా అమ్మకి ఇచ్చారు కొంచెం.
వచ్చింది సార్.
ఉన్నాయా కాగితాలు?
ఉన్నాయి,
ఉన్నాయి
చూపి.
ఒక వన్ వీక్ టైం పట్టిస్తారు, ఆన్లైన్ అయిన రావాలి.
ప్రజెంట్ మీకేమి ఇచ్చారు?
ఇగో సార్, మాది కోర్టులో రన్ అవుతుంది మా అమ్మది.
నీదేది చూపి. ఆ సంచిలో కాగితం ఉందంట చూడు,
కాగితాలు ఉన్నాయి, తీసుకొచ్చి చూపించు.
ఇది మేడం గారికి ఏమన్నారు, జిరాక్స్ తీసి కోర్టులో రన్ అవుతుంది.
నీకు నువ్వు పెట్టుకొని అలా చూపించు. మా మొన్న అమ్మకి ఇంజక్షన్ ఆర్డర్ ఇచ్చింది, అది కూడా చూపి.
ఏం కాగితాలు అయ్యి?
కోర్టు కాగితాలు సార్, మా అమ్మ కోర్టుకు వేసుకుంది, సర్వేకి వేసుకుంది.
బైండ్ వర్క్
అది అయ్యిందాక నాగాలి కదా సార్. మళ్ళీ కొక్కులింగ్ తెచ్చి మమ్మల్ని ఖాళీ చేయమని రౌడీలు తీసుకొచ్చి బూతులు తిట్టుకుంటా.
మా అమ్మోళ్ళ మీద ఇలాగే దాడికి వస్తే పోయి కేసు పెడితే ఆరు నెలల వరకు అసలు వీళ్ళ ఇంటి వైపే రావద్దు, ఏం ముట్టద్దు అని కూడా పెట్టారు.
నువ్వు కూడా చూపి కాగితాలు ఏమున్నాయో.
బాగా పెట్టుకోమ్మా, బాగా పెట్టుకో,
కోర్టులో వేసాం కదా సార్, కోర్టుకు అయ్యి డిక్లేర్ అయిన దాకా ఆగాలి కదా సార్. కొక్కులింగులు
కాగితాలు బాగా పెట్టుకో.
ఇదిగో సార్,
తీసుకొని మమ్మల్ని ఖాళీ చేయమని గోల్ చేసుకుంటా బూతులు తిట్టుకుంటా.
మా దగ్గర కూడా ఉన్నాయి కాగితాలు. ఎవరు కూడా మమ్మల్ని పరామర్శించకుండా ఏం లేకుండా ఆడిచ్చిన లంచాలకు ఆశపడి ఏ ఆఫీసులో కూడా న్యాయం జరగట్లేదు.
మా అమ్మ ఏమో నడవ నాలుగు అడుగులు వేయలేకుండా
ఆడవాళ్ళని తిరుగుతున్నాం, మగవాళ్ళనేమో కొట్టి పడేసి వాళ్ళ కాళ్ళు చేతులు ఎరగొట్టి మగవాళ్ళని పైకి లేకుండా
ఆయన అంటాడు వాళ్ళ భార్యల పేరు మీద.
సాటు సాటుగా మా వాళ్ళ కాళ్ళు ఎరగొట్టడం, నడువులు ఎరగొట్టడం ఏం సార్ ఆ రౌడీజం ఏం సార్?
చేశారు. ఆ సాక్ష్యాలు లేకుండా మనుషుల్ని పెట్టించి ప్రతి చోట.